మనిషి జీవితాన్ని నిర్దేశించేది జన్యు ప్రభావమా, లైఫ్ స్టైల్ అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మన జీవితాన్ని నిర్దేశించేది జన్యువా లేకపోతే లైఫ్ స్టైల్? లైఫ్ స్టైల్ వల్ల మనం ఊబకాయం అవుతున్నామా, జన్యువుల పరంగా మనం ఊబకాయం అవుతున్నామా, మనకు వచ్చే సమస్యలన్నీ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మనుషులు ఎదుర్కొనే ఆరోగ్య సమస్యలు చాలా వరకు జన్యుపరమైన మాట వినిపిస్తుంటాయి. మనం ఎదుర్కొన్న ఆరోగ్య సమస్యల్లో చాలా వరకు జన్యుపరమైనవే అనే మాట మనకు తరచూ వింటుంటాము. అంటే వారసత్వంగా వచ్చే ఆస్తుల్లాగానే మనిషికి సంబంధించిన ఆరోగ్య అనారోగ్య ఇదంతా జన్యుపరం అని అంటూ ఉంటారు చాలామంది. డాక్టర్లు మా కూడా ఇదే మాట చెప్తుంటారు. చాలామంది విషయాల్లో చాలా రకాల వ్యాధుల్లో మొదలు పెడితే రకరకాల అనారోగ్య సమస్యలు రావడం కూడా జన్యుపరంగానే. అలాగే జుట్టు ఊడిపోవడం వరకు అంతా జన్యుపరమే అనే మాట కూడా వినిపిస్తుంది. అంటే మన తల్లిదండ్రులకి ఎక్కువ జుట్టు ఊడిపోయిన బట్టతలు ఉందనుకో, మనకు కూడా జన్యుపరంగా బట్టతలు వచ్చే పరి ఆస్కారం ఉంది. అలాగే తల్లిదండ్రులు తాత ముత్తాత జన్యులే మన ఆరోగ్యాన్ని, ఆరోగ్య రహస్యాన్ని విశ్లేషిస్తుంటారు. ఇందుకు తగ్గట్టుగా అనేక ఆధారాలు సామాన్యులు కూడా బోధపడుతూనే ఉన్నాయి. మరి అంతా జన్యుపరం అయితే మనం పాటించే అలవాట్లు, లైఫ్ స్టైల్ అనేది అసలు మ్యాటరే కాకుండా పోతుందా అని చాలామంది అడుగుతుంటారు. గుండెపోటుతో తండ్రి మరణిస్తే ఆయన వారసులకు అలాంటి అవకాశం ఉందా? ఇక వారు దానికి బలి కావాల్సిందేనా, గుండెపోటు రావాల్సిందేనా, ఇలాంటి ప్రశ్నలు కూడా మొదలు పెడితే జన్యు ప్రభావం, లైఫ్ స్టైల్ ఏది ఎక్కువ ప్రభావం అనే చర్చ మొదలవుతుంది. అంటే ఇప్పుడు తండ్రి తాతలకి గుండెపోటు వచ్చిందనుకో, మనకు కూడా గుండెపోటు వస్తుందని కొంతమంది అలా చెప్తుంటారు. గుండెపోటు అనేది జన్యు ప్రభావమే, లైఫ్ స్టైల్. అంటే మనం రోజు పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివన్నీ తినడం వల్ల మన శరీరం ఏం పని చేయకుండా ఉండడం వల్ల కూడా గుండెపోటు రావచ్చు. అంతేకాని జన్యుపరమైందని మనం అనుకోకూడదు, మన లైఫ్ స్టైల్. అందుకని జన్యుపరం, లైఫ్ స్టైల్ మనం ఎక్కువ ఏది ప్రభావం లోనవుతున్నాం అనేది చూసుకోవాలి. ఇది జన్యు ప్రభావం, లైఫ్ స్టైల్ ఎక్కువ ప్రభావం చూపుతుంది అనే ప్రశ్నకి చర్చ మొదలవుతుంది. అంటే మన జీవితానికి ఏది, మన జీవితం జన్యు ప్రభావం నిర్దేశించింది లైఫ్ స్టైల్ అన్నది ఒక పరిశోధన జరిగిందన్నమాట. దీనిపై సుదీర్ఘ పరిశోధన చేసి ఒక సంస్థ రెండు వేల ఆరులో అధ్యయనం మొదలుపెట్టిందన్నమాట. ఈ అధ్యయనం రెండు వేల ఇరవై ఏడు వరకు కొనసాగిందట. ఏకంగా మూడున్నర లక్షల మంది యుక్త వయసు వారిపై ఈ అధ్యయనాన్ని చేసిందట ఈ సంస్థ. ఇంతకీ అది చెప్ ఏం చెప్పిందంటే, జన్యుపరంగా ఆరోగ్య సమస్యలు వెంట తెచ్చుకున్న వారు కూడా ఆరోగ్యంతో జీవనశైలిని అనుసరిస్తే వారసత్వంగా వచ్చే అనారోగ్య సమస్య నుంచి అరవై శాతం వరకు రక్షణ పొందవచ్చు అని తెలియదు. ఇప్పుడు ఇప్పుడు జన్యుపరంగా మనకు అనారోగ్య సమస్యలు ఉంటాయి, కానీ అలాంటి వారు కూడా ఆరోగ్యవంతమైన జీవనశైలిని అనుసరిస్తే వారసత్వంగా వచ్చే అనారోగ్య సమస్యల నుంచి అరవై ఏడు శాతం రక్షణ పొందొచ్చట. అంటే జన్యుపరంగా మనకు కొన్ని జబ్బులు వస్తాయి, కానీ మనం మంచి లైఫ్ స్టైల్ని మనం ఏర్పరచుకుంటే వాటిని నివారించుకోవచ్చట. దీని ద్వారా అనారోగ్య సమస్యలు సిక్స్టీ సెవెన్ పర్సెంట్ వరకు రక్షించుకోవచ్చట. ఇది అలాగే అనేక రకాల క్యాన్సర్లు, గుండె జబ్బుతో మొదలు పెడితే లైఫ్ స్టైల్ డిసీజ్గా పరిగణించే వాటిలో కూడా జన్యుపరమైన వాటా ఉంటుందని ఇది వైద్యశాస్త్రం చెప్తున్న విశ్లేషణ. క్యాన్సర్లు, గుండె జబ్బులు కూడా జన్యుపరంగా వస్తాయని చెప్తుంటారు. కానీ ఆరోగ్యవంత జీవనశైలి అనుసరిస్తే వారసత్వంగా వచ్చే అనారోగ్య సమస్యల నుంచి కూడా అరవై అరవై ఏడు శాతం మనం రక్షించుకున్నట్టే. ఇలాగే ఈ జన్యుపరమైన డిసీజ్ నుంచి కూడాను మనం కొంతవరకు రక్షించుకోవచ్చు. అలాగే వారసత్వంగా కొన్ని కొన్ని జబ్బులున్న నాణ్యమైన జీవనశైలితో వాటిని తప్పించుకోవచ్చు అని అధ్యయనం చెబుతుంది. చెడు అలవాట్లు దూరంగా ఉంటే వారసత్వ అనారోగ్య సమస్యలు కూడా నిరోధించవచ్చని, వ్యాయామం వంటి అలవాట్లు ఉండి పొగ మద్యపానం దూరంగా ఉంటే జన్యు సమస్యలు కూడా అంత తేలిగ్గా దరిచేరవని, అదే ఎప్పుడైతే లైఫ్ స్టైల్ సవ్యంగా ఉండదో అప్పుడు జన్యు సమస్యల ప్రభావం మరింత ఎక్కువ అవుతుందని ఈ అధ్యయనం చెబుతుంది అనమాట. అందుకే సుదీర్ఘమైన శాంపిల్స్తో సుదీర్ఘ సమయం సాగిన అధ్యయనం చెబుతున్న విషయం ఏంటంటే, జన్యుపరంగా సమస్యలు ఉన్నా సరే ఆరోగ్యమైన జీవనశైలితో మనం మంచిగా డెవలప్ అవ్వచ్చు. అందుకని Idf ఇదే పని చేస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.